బ్రేకింగ్ న్యూస్, తెలియని అమ్మాయి నైస్గా పలకరించింది కదా అని ఐస్ అయిపోయి సైలెంట్గా వెళ్ళారా, ఆ తర్వాత మీ జీవితం చిరిగిపోయినట్టే. దానికి ఎవ్వరూ బాధ్యులు కారు. ఆ తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే తప్ప. చాలామంది పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళని పరిస్థితులు ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఇంత జాగ్రత్తగా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ వినండి. బెంగళూరులో ఒక హనీ ట్రాప్ జరిగింది. ఆ హనీ ట్రాప్ ఎలా జరిగింది అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. ఆ ముఠా గుట్టు రట్టు, హనీ ట్రాప్ చేస్తున్న ముఠా గుట్టు కూడా రట్టు చేశారు. ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన రెండు ఫోటోల్లో చూస్తున్నారు కదా, అమ్మాయి చాలా అందంగా ఉంది అని అనిపిస్తుంది కదా. ఆ అమ్మాయి మేకప్ తర్వాత మీకు అలా కనిపిస్తోంది, కానీ హనీ ట్రాప్ ముఠాలో ప్రధాన సూత్రధారి అమ్మాయి మేకప్ తర్వాత మీకు అలా కనిపిస్తోంది. అమ్మాయి ఇంకో ఫోటో కూడా మీరు చూపించవచ్చు. ఇప్పుడు మధ్యలో ఉన్న అమ్మాయి, అటు ఇటు ఆ మూడు ఫోటోలు కూడా ఒక్కరవే. ఇట్లా రెడీ అయిన తర్వాత కొంతమంది బాగా డబ్బున్న వాళ్లను నైస్గా పిలుస్తుంది. నైస్గా పిలిచింది కదా అని ఐస్ అయిపోయి ఆమె దగ్గరకు సైలెంట్గా వెళ్ళారా, ఆ తర్వాత మీ జీవితం మీ చేతుల్లో ఉండదు. బ్యాడరహల్లిలో.